సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఉత్తరప్రదేశ్లో ఒక వ్యక్తి తన భార్య బురకా వేసుకోవాలి అని చెప్పేసి భార్యని ఎన్నిసార్లు మందలించినప్పటికీ కూడా ఆవిడ బురకా వేసుకోని కారణంగా తనను హత్య చేసి తర్వాత తన ఇద్దరు కుమార్తెలను కూడా మొత్తం చంపివేసిన తర్వాత ఆ డెడ్ బాడీస్ అన్నింటిని కూడా దగ్గరలోని వారి ఇంటి పరి ఆవరణలో ఉన్న సెప్టిక్ ట్యాంక్లో వేయడం అనేది జరిగింది. అయితే ఇది బయటికి ఎలా వచ్చిందంటే ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ వాటర్ అదంతా కూడా చూసిన తర్వాత పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, పోలీసులు రావడము, మొత్తం అంతా అతన్ని ఎంక్వైరీ చేయడము, చేసిన తర్వాత ఇక్కడ ఉన్నాయని చెప్పడము, ఇదంతా జరిగిపోయింది. అతన్ని అదుపులోకి కూడా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అతను ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. నేను నా భార్యకి బురకా వేసుకోమని చెప్పినాను, అయినప్పటికీ కూడా వేసుకోవట్లేదు కాబట్టి నాకు కోపం వచ్చింది, దానికోసం అని చెప్పేసి నేను ఆవేశంలో భార్యను హతమార్చడం చేశాను. ఇక పిల్లలిద్దరూ కూడా ఉన్నారు కాబట్టి వారు కూడా రేపటి రోజుల్లో నా మాట వింటారో వినరో కాబట్టి ఆ ఇద్దరు ఆడపిల్లల్ని కూడా నేను చంపేయడం జరిగింది అని చెప్పేసి అతను పోలీసుల ముందు తను ఒప్పుకోవడం అనేది జరిగింది. ఒప్పుకున్నాడు కాబట్టి అతని యొక్క అతను ఈ ముగ్గురిని కూడా మర్డర్ చేసినట్టుగా కూడా అతను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి పోలీసుల ముందు ఇచ్చిన స్టేట్మెంట్ తో పాటు కోర్టులో కూడా సేమ్ స్టేట్మెంట్ ఇస్తేనే అతనికి ఆ ఈ హత్య చేసినట్టు కానివ్వండి, అదేవిధంగా మర్డర్ కేసులో అతనికి శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ పోలీసుల దగ్గర చెప్పిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఆన్సర్ చెప్పారనుకోండి, అది కేసులు ఎక్కువగా డ్రాగ్ అయ్యి వాళ్ళనైతే జైల్లో పెడతారు, రిమాండ్ లో పెట్టేసి వారికి పనిష్మెంట్ ఇస్తారు. కాకపోతే ఏంటంటే శిక్ష ఖరారు చేయడానికి మాత్రం చాలా టైం తీసుకునే అవకాశాలు ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ఆన్సర్స్ అనేవి చాలా డిఫరెంట్ గా చెప్తాయి, కానీ మాక్సిమం ఇలాంటివి జరగదు. ఎందుకంటే పోలీసులు ఎప్పుడైతే వారు వాంగ్మూలం చెప్తూ ఉంటారో ఆ టైంలో ఖచ్చితంగా రికార్డ్ చేస్తారు. దాంతో పాటు మొత్తం పూర్తి స్థాయిలో ఎవిడెన్సెస్ అన్ని పెట్టుకున్న తర్వాతనే దాన్ని రికార్డ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ బురకా విషయంలో చూసుకుంటే ఎప్పుడైతే ఆ ఈ ముస్లిమ్స్ కి సంబంధించిన హుజూర్ ఉంటారో, హుజూర్ ఏమని చెప్తారంటే ఈ బురకా అనేది కంపల్సరీగా వేసుకోవాలి, ఆడవారు మాత్రం వేసుకోక తప్పదు అని చెప్పేసి అంటారు. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనం చూస్తూ ఉంటాం కదా, ఆ వాళ్ళు ఇలా కట్టుకుంటారు, కట్టుకున్న అంటే ఫేస్ అనేది కనిపించకుండా, అది కేవలం హస్బెండ్కి మాత్రమే ఫేస్ కనిపించేలా ఉండాలి, మిగతా మగవారిని ఎవరిని కూడా చూడకూడదు. అదే విధంగా వారు వీరిని చూడకుండా ఉండే విధంగా వారు ఏం చేస్తారంటే వారికి ఉన్న దాంట్లో ప్రకారంగా హుజూర్ ఏ విధంగా అయితే సూచించారో ఆ విధంగా వాళ్ళు ఫాలో అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ రోజుల్లో అంటే ఎక్కువగా కొంతమంది ముస్లిమ్స్ వేసుకోరు. బేసిక్గా ఏపీలో ఉన్న ముస్లిమ్స్ అయితే మాక్సిమం ఈ బురకాని కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, కొన్ని కొన్ని ప్రాంతాలలో కానివ్వండి, ఎలా చేస్తారు అని అంటే ఉద్యోగం చేసే వాళ్ళు కానివ్వండి, తర్వాత ఏదైనా వర్కులలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంట్లో పర్మిషన్ తీసుకున్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళైతే వేసుకోకుండా వారు నార్మల్గా బుర్కా వేసుకోకుండా వారు వాళ్ళ పనులలో నిమగ్నులైపోవడం అనేది, వారు పనులు చేసుకోవడం అనేది జరుగుతూ వస్తుంది. అయితే కానీ ఇది మాత్రం పక్కా అన్నట్టు, ఒకవేళ బురకా అనేది వేసుకోవాలా వద్దా అన్నది కంపల్సరిగా విత్ హస్బెండ్ పర్మిషన్ ఉండాలి. ఒకవేళ పెళ్లి కాని పక్షంలో తల్లిదండ్రుల యొక్క పర్మిషను, దాంతో పాటు వారి యొక్క మత పెద్దలు ఎవరైతే ఉంటారో వారి దగ్గర ఒక పర్మిషన్ అనేది, అంటే హుజూర్ ఆల్రెడీ ఒకటి చూపించారు కాబట్టి ఆ హుజూర్ మాట కాదనకూడదు కాబట్టి వారు దానికి సంజాయిషి ఇచ్చుకుంటా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఇది నిజంగానే ఈ యొక్క పరిధిలో కంపల్సరిగా బురకా వేసుకోకూడదు, వేసుకుంటే కొంచెం ప్రాబ్లమెటిక్గా ఉంటుంది అనుకున్నప్పుడు వారికి పర్మిషన్ ఇస్తారు. కాబట్టి అప్పుడు వారు ఏదైతే ఉంటుందో వారు ఆ బురకా అనేది వేసుకోకుండా ఉండే అవకాశాలు ఉంటుంది అన్నట్టు. అంటే చాలా మంది కొంతమంది ఎంత శారీస్ కట్టుకున్నా కొంతమంది బురకలు వేసుకుంటూ ఉంటారు, అంటే వారు మొహాన్ని చూపించరు. ఆ అంటే హస్బెండ్ యొక్క మాట కట్టుబడి కానివ్వండి, హుజూర్ మాట కట్టుబడి కానివ్వండి, దాంతోపాటు వారి వారికి ఉన్న కట్టుబాట్లు కానివ్వండి, దాన్ని చాలా కొంతమంది చాలా క్లియర్గా పాటిస్తారు అన్నట్టు. ఇక కొంతమంది ఏంటంటే ఉన్న సిచ్యువేషన్స్ని బట్టేసి దాన్ని కొన్నిసార్లు పెట్టడము, పెట్టు వేసుకోవడము, వేసుకోకపోవడం అనేది జరుగుతూ వస్తుంది. అయితే ఇక్కడ పెళ్ళైన తర్వాత మాత్రం భర్త ఒకవేళ బురకా వేసుకోవాలి అని చెప్పేసి కనుక చెబితే చచ్చినట్టు వేసుకోవాల్సిందే. వేసుకోకుండా భర్త పర్మిషన్ ఇచ్చేసి సరే నువ్వు జాబ్కి వెళ్తున్నావు కాబట్టి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నా భార్య ఎవరినైనా చూడొచ్చు, నా భార్యని ఎవరైనా చూడొచ్చు అని చెప్పేసి అతనికి అభ్యంతరం లేకపోతే తను పర్మిషన్ ఇచ్చినప్పుడు మాత్రమే ఆ అమ్మాయి బురకా వేసుకోకుండా జాబ్కు వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఒకవేళ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత చదువుకోవడానికి వెళ్ళడం కానివ్వండి చేయొచ్చు. కానీ ఇక్కడ పర్మిషన్ నేను ఇవ్వలేదు, ఇవ్వనప్పటికీ కూడా నా భార్య నా మాటను కాదంటుంది అన్న ఆ ఒక్క కోపంతో ఇంత దారుణమైన ఆ సిచ్యువేషన్ జరిగింది. అంటే భార్యను అసలు నువ్వు నా మాట వినట్లేదు, బురక ఎందుకు వేసుకోవట్లేదు, ఎవరి కోసం వేసుకోవట్లేదు, దేనికోసం అని చెప్పేసి అంత ఆవేశానికి గురైపోయి అతను ఆ అమ్మాయిని చంపేయడం జరిగింది. చంపేసిన తర్వాత ఇంకా ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి రేపటి రోజులు కూడా ముందుగానే ఆలోచించాడు ఆ వ్యక్తి. ఆలోచించేసి ఇంకా వీళ్ళ తల్లిలాగానే చేస్తుందో ఏంటో చేస్తారో ఏంటో అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఆ ఇద్దరి పిల్లలు కూడా హతమార్చేసి సెప్టిక్ ట్యాంక్ లో వేశారు. అంత దారుణమైన సిచ్యువేషన్ చూడండి. ఒక మనిషి ముగ్గురిని చంపేసి ఆ సెప్టిక్ ట్యాంక్ లో వేసేసి ఏమీ తెలియనట్టు కూడా అక్కడ తిరుగుతూ ఉంటే అంటే జనాలను కానివ్వండి, పోలీసులు కానివ్వండి, పిచ్చోళ్ళన్న కింద క్యాన్సల్ చేస్తున్నారు. కానీ ఈ మధ్య కాలంలో ఏదైనా ఇలాంటివి జరిగినప్పుడు పోలీసులు కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి చాలా అప్రమత్తంగా ఉంటున్నారు. చిన్న డౌట్ వచ్చినా సరే వారు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తున్నారు. దాంతోపాటు కొంతమంది అయితే రికార్డ్ చేసేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం అనేది జరుగుతుంది. అది వైరల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా దృష్టికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత పోలీసులు మళ్ళీ అక్కడికి రావడము, దర్యాప్తు చేయడము, తర్వాత ఏం జరిగిందని ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అది కేసు ఫైల్ చేసుకోవడం, తర్వాత ఇందులో నిందితులు ఎవరున్నారు, ఏంటిది, వారికి ఎలాంటి పనిష్మెంట్స్ ఇవ్వాలి అనే దానిపైన కూడా ఆలోచన అనేది చేస్తున్నారు. ఏదేమైనా సరే కానీ ఉత్తరప్రదేశ్లో ఇలాంటి సంఘటన అనేది చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నిజంగానే భయభ్రాంతులకు గురి చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిన్నటి వరకు అతని ప్రవర్తన కానివ్వండి, అతను కానివ్వండి, ఇంత బాగున్న పర్సన్ ఒకేసారిగా ఇమీడియట్ గా అంత దానికనంటే అక్కడ ఏమన్నా ఘర్షణ వాతావరణం నెలకొందా, నెలకొన్న తర్వాత ఆమె తిరస్కరించింది, తిరస్కరించిన నేపథ్యంలో ఇంత దారుణానికి ఒడిగట్టడానికి కారణాలేంటి, ఏమైనా మాటల మాటలు యుద్ధం జరిగిందా, ఆ తర్వాత పిల్లలు ఏమైనా ఈయనకు అమ్మకు సపోర్ట్ చేశారా, దీనిపైన కూడా అతను మొత్తం ఆ స్టేట్మెంట్ అంతా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒప్పుకున్నాడు, భార్యని పిల్లల్ని నేనే చంపేశాను, అందులో పడేశాను అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఒప్పుకున్నాడు. కాబట్టి అక్కడైతే ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అవుతుంది మర్డర్ కేసు కింద. ఫైల్ అయిన తర్వాత అంటే ఒకటి రెండు మూడు ఎన్ని మర్డర్లు చేసినా సరే అదే శిక్ష అనేది అప్లికేబుల్ అవుతుంది. కోర్టులో అయితే ఫస్ట్ ప్రజెంట్ చేస్తారు. చేసిన తర్వాత అతన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఛార్జ్ షీట్ అనేది ప్రిపేర్ చేస్తారు విత్ ఇన్ నైంటీ డేస్లో. చేసిన తర్వాత అప్పుడు దాని ప్రకారంగా అతనికి పనిష్మెంట్ అనేది ఉంటుంది. ఏడు సంవత్సరాల పాటు శిక్ష అనేది ఖరారు చేస్తారు. లేదు ఇంకా తనని హింసించడం కానివ్వండి, రోజు టార్చర్ చేయడం కానివ్వండి, పిల్లల్ని టార్చర్ చేయడం కానివ్వండి, లేదా చుట్టుపక్కల వాళ్ళతో చాలా రూడ్గా బిహేవ్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా చోటు చేసుకున్నా కూడా కొంచెం శిక్ష అనేది పెరిగే అవకాశాలు ఉంటుంది. ఏదేమైనా సరే కానీ ఇలాంటి సంఘటన ఇలాంటి దారుణమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి పోలీసులు ఇలాంటి వాటిలలో చాలా నీట్గా ఇక్కడ దర్యాప్తు చేయడానికి అవకాశం లేకుండా అతనే నేను చంపేశాను అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది కాబట్టి ఇలా ఉంది. ఒకవేళ దర్యాప్తు చేయాల్సింది వస్తుంది అంటే ఇక నిజంగానే ఎలా జరిగింది నాకు తెలియదు అని చెప్పేసి అంటే ముందు సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తారు. అంటే సెప్టిక్ ట్యాంక్ అంటే ఆ బాడీస్ని ఇంట్లో నుంచి బయటకు తీసుకురావాలి. తీసుకొచ్చేటప్పుడు ఎవరు తీసుకొచ్చారు ఏంటిది అంటే బాడీస్ అలా వాళ్ళు ఏమైనా దూకారా అంటే వాళ్ళు ఎవరు ఏంటిది అని చెప్పేసి, ఇంట్లో ఎవరున్నారు, ఏ సందర్భంలో ఉన్నారు అని చెప్పేసి ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క నైబర్స్ కంపల్సరీగా ఇందులో వాళ్ళ స్టేట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు హస్బెండ్ యొక్క ప్రవర్తన, వైఫ్ యొక్క ప్రవర్తన, పిల్లలతో హస్బెండ్ వైఫ్స్ ఎలా ఉండేవాళ్ళు, ఇదంతా కూడా ఈ కేసులో చాలా ప్రధానంగా మారేది. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్ కట్గా నేను బురకా వేసుకోమంటే వేసుకోలేదు కాబట్టి నా భార్యను నేను చంపేశాను, అదేవిధంగా పిల్లలు కూడా చంపేశాను, సెప్టిక్ ట్యాంక్లో పడేశాను అని చెప్పేసి చాలా క్లియర్ స్టేట్మెంట్ అనేది పోలీసులకు ఇవ్వడం జరిగింది. పోలీసుల అదుపులో కూడా ఆ నిందితుడు ఉన్నాడు. ఇంకా కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్కి పంపిస్తారు. పంపించిన తర్వాత ఈ ఛార్జ్ షీట్ ప్రిపేర్ చేసిన తర్వాత నెక్స్ట్ అది అప్లై చేస్తే అది కనుక కోర్టులో ప్రొడ్యూస్ చేసేస్తే శిక్ష ఖరారు. ఇలాంటివన్నీ కూడా చాలా సిచ్యువేషన్స్లలో చాలా దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుందేమో, నేను లొంగిపోతే శిక్ష తగ్గుతుంది అని అంటే ఎక్కడా కూడా ఒప్పుకున్నా లొంగిపోయినా శిక్ష అనేది తగ్గద్దు. కాబట్టి అక్కడ కేసులో ఒకవేళ మర్డర్ కేసు కనుక ఫైల్ అయ్యిందంటే మర్డర్ కేసులో ఎంత ఎన్ని ఎన్ని సంవత్సరాల పాటు జైలు శిక్ష ఉంది అనేది చూస్తారు. దాంతోపాటు ఏమైనా ఇంకా అదనంగా ఇంకేమైనా ఉన్నా కూడా అవి కూడా అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతేగాని అయ్యో నేను వచ్చాను చంపాను ఆవేశంలో చంపేశానంటే ఆవేశంతో కానీ ఇంకేదో దాంతో కానీ లేదంటే నేను హర్ట్ చేసిన వల్ల కానీ ఇలాంటి చంపిన నేపథ్యంలో ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా కేసులు అనేవి శిక్షలు తక్కువగా వేసే అవకాశం అయితే లేదు. కాబట్టి ఇతనికి ఇక్కడ జైలు శిక్ష లేదంటే కొన్నిసార్లు మరణ అంటే మరణ శిక్ష కూడా విధించే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి కేసులు మనం ఈ రోజుల్లో చాలా వరకు చూస్తున్నాం కాబట్టి చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది కూడా చుట్టుపక్కల వాళ్ళు కొంచెం కన్ను వేసి ఉంచితే ఇతరుల ప్రాణాలు కాపాడే అవకాశాలు కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. Thank you.